అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome to ManamTV. నేను మీ Manoj. AP deputy CM Pawan Kalyan shock తగిలింది. అనూహ్యంగా హైకోర్టు ఆయనపై దాఖలైన కేసును విచారణకు స్వీకరించింది. నిజంగా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ కేసుని. కొద్ది రోజుల కిందట హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయింది. అయితే ఆ సినిమా ప్రమోషన్ కోసం మంత్రిగా ఉంటూ ప్రభుత్వ నిధులను వాడుకున్న వ్యవహారంలో సిబిఐ దర్యాప్తు కోరుతూ హైకోర్టులో ఓ పిటిషన్ దాఖలైంది. అందులో సిబిఐ, ఏసీబీ న్యాయవాదులను ప్రతివాదులుగా చేర్చాలని కూడా హైకోర్టు ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం విశేషం. అయితే ప్రాథమిక విచారణకు ముందే వారికి నోటీసులు ఇవ్వాలని పిటిషనర్ చేసిన విజ్ఞప్తిని మాత్రం హైకోర్టు తోసిపుచ్చింది. మొన్న మధ్యన హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయింది. అప్పట్లోనే ఆ సినిమా టికెట్ల ధర పెంపుపై రకరకాల విమర్శలు వచ్చాయి. మంత్రిగా ఉంటూ ప్రభుత్వ నిధులతో ప్రమోషన్ చేసుకోవడం ఏంటనే ప్రశ్న వినిపించింది. ఈ నేపథ్యంలోనే మాజీ ఐఏఎస్ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు విజయ్ కుమార్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఏపీ మంత్రిగా పవన్ కళ్యాణ్ ఉన్నారు. సో డిప్యూటీ సీఎం హోదాలో ఆయన పదవి చేపడుతున్నారు. అందుకే ఒక ప్రజాప్రతినిధిగా ఉంటూ తన హరిహర వీరమల్లు సినిమాని ప్రమోట్ చేసుకోవడం, కలెక్షన్ల కోసం సినిమా టికెట్ల ధరల పెంపుపై దృష్టి పెట్టారని ఆరోపిస్తూ విజయ్ కుమార్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ధరల పెంపునకు సంబంధించిన ఫైలును ఆయనే ప్రాసెస్ చేసినట్లు పవనే చెప్పుకుంటున్నారని, సొంత సినిమా కావడంతో సొంత శాఖ కాకపోయినా ఫైలును ప్రాసెస్ చేయడం అనేది అధికార దుర్వినియోగం కిందకే వస్తుందని పిటిషనర్ పేర్కొన్నారు. సో సినిమాలే తనకు జీవనోపాధి అంటున్న పవన్ కళ్యాణ్ భారత ప్రభుత్వం ఇచ్చిన ప్రవర్తనా నియమావళిని పట్టించుకోవడం లేదని, మంత్రి పదవి చేపట్టే ముందు వ్యాపారాలు, ఇతర ఆదాయ మార్గాల్లో భాగస్వామ్యంగా ఉండకూడదు అనే నిబంధన పవన్ కళ్యాణ్కు తెలియదా అంటూ ఆ పిటిషన్లో ప్రశ్నించారు. సో కేవలం ఆదాయం కోసమే తాను సినిమాలో నటిస్తున్నానని చెప్పిన పవన్ కళ్యాణ్ తప్పును బహిరంగంగానే ఒప్పుకున్నారని కూడా ఆ పిటిషన్లో పొందుపరిచారు విజయ్ కుమార్. అయితే కొద్ది రోజుల కిందట ఆ పిటిషన్ దాఖలు చేశారు విజయ్ కుమార్. కానీ ఈ రోజు విచారణకు రాగా హైకోర్టు దాన్ని యాక్సెప్ట్ చేసింది. జాబితాలో సిబిఐ, ఏసీబీ లాయర్ల పేర్లను కూడా చేర్చాలని రిజిస్ట్రీని ఆదేశించింది. సో ప్రభుత్వ నిధులతో హరిహర వీరమల్లు చిత్రం ప్రమోషన్ చేసుకోవడం, తన సినిమాకు టికెట్ రేట్లు పెంచుకుంటూ ఆదేశాలు ఇచ్చుకున్నట్టు కూడా చెప్పుకోవడం వంటి అంశాలను ప్రస్తావించారు. దీనిపై సిబిఐ దర్యాప్తు కూడా చేయించాలని కోరారు. అయితే విచారణకు స్వీకరించిన హైకోర్టు ఈ కేసును మరో వారం రోజుల పాటు వాయిదా వేసింది. ఒక విధంగా ఈ పిటిషన్ కొట్టివేతకు గురవుతుందని అంతా భావించారు. కానీ కోర్టు అనూహ్యంగా విచారణకు స్వీకరించడం మాత్రం పవన్ కళ్యాణ్కు నిజంగా షాకింగ్ పరిణామం అని చెప్పాలి. సో ఇప్పటికే చాలామంది పవన్ కళ్యాణ్ పై హరిహర వీరమల్లు గురించి మాట్లాడుతున్న సమయంలో కూడా పవన్ కళ్యాణ్ వీళ్ళందరికీ ఒకటే మాట చెప్పారు. ఎందుకంటే ఎప్పుడైతే హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అవుతుందో ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లు కావచ్చు, దానికి సంబంధించిన ప్రెస్ మీట్లలో కావచ్చు, ఆయన చెప్పింది ఒకటే, ఈ సినిమాకి నేను రెమ్యునరేషన్ తీసుకోలేదు, ఈ సినిమా హిట్ అయితేనే, అందరూ బాగుంటేనే, ప్రొడ్యూసర్లు 24 క్రాఫ్ట్స్కి సంబంధించిన అందరూ బాగుంటేనే నేను రెమ్యునరేషన్ తీసుకుంటానని పదే పదే చెప్పారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ సినిమా మొదటి నుంచి ఈ సినిమాకి చాలా ఆటంకంగా కలిగించారు చాలామంది. సో పరోక్షంగా కావచ్చు, ప్రత్యక్షంగా కావచ్చు, కొంతమంది ఇన్వాల్వ్ అయ్యి ఆ సినిమాకి ఎంత దెబ్బతీయాలో అంత దెబ్బతీశారు. సో ఇటు మూవీ చూడడానికి హాల్స్ విషయంలో అయినా, తర్వాత మూవీ మేకింగ్ కోసం ఈ 24 క్రాఫ్ట్ సంబంధించిన లేబర్ విషయంలో అయినా చాలా ఇబ్బంది అయిన విషయం అందరికీ తెలుసు. సో ఇలాంటి నేపథ్యంలో ఆయన చెప్తుంది ఏంటంటే, నేను అందరూ బతికితేనే నేను రెమ్యూనరేషన్ తీసుకుంటానని చెప్పారు. అండ్ ఇంకోటి ఏంటంటే టికెట్ల రేట్ల పెంపు విషయం కావచ్చు, దీని గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలంటే ఆయన దీంట్లో ఎక్కడా కూడా అధికార దుర్వినియోగానికి పాల్పడింది లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఆయనకున్న కొన్ని ప్రత్యేకమైన అధికారాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించి మాత్రమే ఆయన మాట్లాడారు తప్ప ఆయనకి ఆయన సినిమాకి, ఎందుకంటే ఇప్పుడు ఒక సినిమాకి సంబంధించిన హీరో ఆయన సీఎం కావచ్చు, డిప్యూటీ సీఎం కావచ్చు, దానికి సంబంధించిన ఫైలు టికెట్ల రేటు పెంచడం అని చెప్పి ఏపీ గవర్నమెంట్ దగ్గరకు, తెలంగాణ సర్కార్ దగ్గరకు వెళ్తుంది కదా, మరి అక్కడ లేని ఇది ఇక్కడ ఎలా వస్తుంది? చాలా విషయాల్లో ఆయన సెక్యూరిటీ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. సో రాజ్యాంగబద్ధ పదవిలో ఉంటూ కూడా ఎప్పుడైనా హైదరాబాద్ రావాలన్నా ఆయన చాలా కట్ చేసుకుంటూ ఉంటారు, ఎందుకంటే ఈ సెక్యూరిటీ ఇష్యూస్ ఇలాంటివి వస్తూ ఉంటాయి. సో అనవసరంగా ప్రభుత్వ ధనం ఎందుకు ఖర్చు చేయాలంటూ కూడా ఆయన మాట్లాడుతున్న పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో విజయ్ కుమార్ పిటిషన్ మరి పవన్ కళ్యాణ్ ఇబ్బంది పెట్టడానికి కాబట్టి ఆ పిటిషన్ నిలుస్తుందా లేదా అన్నది వేచి చూడాలి. సో పవన్ కళ్యాణ్ పై కేసు పడుతుంది కాబట్టి మరి అరెస్ట్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి ManamTv.